Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విడాకుల కేసు స్టార్ట్ అవుతుంది. కాలేజీలో కోర్టు సెట్టుని తలపిస్తూ అసలైన జడ్జి గారు, పోలీసులు, కొంతమంది సాక్షులు అందరూ ఇక కోర్టుకి హాజరవుతారు. ప్రేమ్ చామంతికి ఆల్ the best చెప్తారు. ఇటువైపు నిషా మాత్రం ఈరోజు ఆల్ the best చెప్తున్నావు, అది శాశ్వతంగా కాలేజీలో అడుగు పెట్టకుండా నేను చేయబోతున్నాను అని చెప్పి నిషా మనసులో అనుకుంటూ ఉంటుంది. కోర్టు టైం స్టార్ట్ అవుతుంది. జడ్జి గారు చామంతిని అడుగుతారు, నువ్వు ఎవరి తరపు వాదించబోతున్నావు చామంతి అని అడుగుతారు. నేను జయ, ఈ కాలేజీలో పనిచేస్తున్న స్వర్ణమ్మ కూతురైన జయ తరపున నేను వాదించబోతున్నాను జడ్జి గారు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. మరి నీకు ఆపోజిట్గా ఎవరు వాదించబోతున్నారు అనగానే నేను your honour అని చెప్పి నిషా వస్తూ ఉంటే చామంతి ప్రేమ్ చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు దిమ్మ తిరిగేలా చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక నిషా. కానీ చామంతి, నేను న్యాయాన్ని గెలిపించబోతున్నాను, ఈ కేసులో నిషాని చిత్తు చిత్తుగా ఓడిస్తాను అని అనుకుంటుంది చామంతి. కేసు స్టార్ట్ అవుతుంది. నిషా ఇక జయా దగ్గరికి వస్తుంది. నీ పేరు జయానా అనగానే, అవునమ్మా, నా పేరు జయలక్ష్మి, ఈ కాలేజీలో పనిచేస్తున్న స్వర్ణమ్మకి ఏకైక కూతుర్ని. కానీ నన్ను నా భర్త ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 3 సంవత్సరాలు నాతో చాలా సంతోషంగా ఉన్నారు. ఈ మధ్యే ఎందుకో ఆయనలో మార్పు వచ్చింది. నాతో అనుమానంగా మాట్లాడుతున్నారు. నేను ఏదో చేస్తున్నానని అతను నాకు దూరం అవుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బోన్లో నించున్న జయ, ఓ అలాగా, ఈ మధ్య అనుమానం పెరుగుతుంది అంటే నువ్వు ఏదో చేశావు కాబట్టి అనుమానం వచ్చింది. నువ్వు భర్త కళ్ళు గప్పి ఏదో చేశావు, అందుకే నువ్వు లేని దానివైనా సరే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు నీ బుద్ధి చూపించావు అనగానే నిషా అలా మాట్లాడకూడదు అని చెప్పి అంటూ ఉంటారు ఇక జడ్జి గారు. ఓకే సార్, కానీ ఒకటి మాత్రం నిజం, చాలామంది ఆడవాళ్ళు ఫస్ట్ బాగానే ప్రేమిస్తారు, డబ్బు రాగానే మారిపోతుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. Objection over rule. కొంతమంది మనుషులు కాదు, కొంతమంది న్యాయం కోసం ఎక్కడికైనా వెళ్తారు. నిషా లాయర్, ఒకటి మాత్రం నిజం, ఈ కేసులో మీరు మీ తరపు ఉన్న విజయ్ని ఏమీ అనకుండా నా తరపు ఉన్న జయాని నిందలు వేస్తున్నారు. తగిన సాక్ష్యం ఉందా అని అంటుంది చామంతి. ఉంది కాబట్టి ఇక్కడి దాకా వచ్చి విజయ్ తరపు నేను అపోజిషన్ లాయర్గా వాదిస్తున్నాను.
కమలమ్మ నువ్వు రావాల్సిందిగా కోరుతున్నాము అనగానే కమలమ్మ వస్తుంది. నువ్వు వీళ్ళ ఇంట్లో పని మనిషివా అని అంటారు జడ్జి గారు. అవును సార్, నిజంగా ఈ అమ్మాయిని, జయ అనే అమ్మాయిని చాలా ప్రేమగా వీళ్ళ అత్తామామలు అలాగే తన భర్త చూసుకునేవారు. కానీ ఈ అమ్మాయి ఈ మధ్య తన ఆఫీస్ కొలీగ్తో రోజు బండి మీద వెళ్తుంది అనగానే, ఆపు, ఏంటంటే ఒకరి స్కూటర్లో వెళ్తే అది తప్పెలా అవుతుంది అని అంటుంది చామంతి. నిజమే, కానీ తన భర్త ఉన్నాడు కదా, అలాంటప్పుడు తను అతనితో వెళ్ళడం ఎందుకు? అదే విషయాన్ని బాబుగారు విజయ్కి చెప్పాను అని అంటుంది ఆ ఇంటి పని మనిషి. ఇక జడ్జి గారు రాసుకుంటూ ఉంటారు. ఇక చామంతి విజయ్ దగ్గరికి వస్తుంది. నీ భార్య మీద నీకు అనుమానం రావడానికి కారణం అతని బైక్ పైన వెళ్ళడమేనా అని అంటుంది. అవును అనగానే, ఎందుకు వెళ్ళింది, దేనికోసం వెళ్తుంది అన్నది మీకు తెలియదా అని అంటుంది. అంటే ఈ మధ్య నా కాలు ఫ్రాక్చర్ అయింది అందుకే అనగానే, that is your honour, ఇది మ్యాటర్. అంటే తన కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి తన కొలిక్తో వెళ్ళింది అని చెప్పి అనగానే, అమ్మా అతని కొలిక్ కాదు, నాకు అన్నలాంటివాడు, ఎందుకంటే నాకు ఎవరూ లేరు, అతను ప్రతి విషయంలోనూ సాయం చేశారు, అది కూడా మా ఆయన విజయ్కి తెలుసు, కానీ ఈ మధ్య ఎందుకో ఇలా చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జయ బాధపడుతూ, అమ్మా నీ తరపు నేను వాదిస్తున్నాను అంటే అది న్యాయం వైపు వెళ్తున్నట్టే. Your honour, ఇప్పుడు అసలైన కథ చెప్పబోతున్నాను. ఈ జయ విజయ్ కుల మతాలు అలాగే తారతమ్యాలు లేకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే విజయ్ వాళ్ళ అమ్మా నాన్నకు కూడా ఈ పెళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయిని వాళ్ళు కాదనలేదు. కానీ ఈ మధ్య వాళ్ళకి ఒక నిజం తెలిసింది. 3 సంవత్సరాలు పెళ్ళైనా తన కోడలు గర్భవతి కాకపోవడంతో వాళ్ళు ఒక స్వామీజీని కలిశారు. ఇక ఎప్పటికీ మీకు వారసులు లేరని చెప్పి ఇక స్వామీజీ చెప్పడంతో, అంటే లోపం ఎక్కడ ఉందని చెప్పి వాళ్ళు అడిగారు. లోపం నీ కోడల్లోనే ఉంది, నీ కొడుకులో కాదు అని చెప్పడంతో అప్పటి నుండి ఇదిగో అనుమానమనే పెనుభూతాన్ని సృష్టించి తన కోడల్ని కొడుకుని విడదీయడానికి ఇదిగో ఈ కమలమ్మ అనే సర్వెంట్ని వాళ్ళు ఉపయోగించుకున్నారు అని చెప్పి ఇక సాక్ష్యాలన్నీ ముందు పెడుతుంది చామంతి. ఇటువైపు నిషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే స్వామీజీ మాటల్ని ఎలా నమ్ముతారు అనగానే, నమ్ముతారు, ఈ మధ్య సోది చెప్పే మాటల్నే నమ్ముతున్నారు. అలాంటప్పుడు స్వామీజీలు ఏదో ఒకటి చెప్తారు, అది చెప్పి ఇదిగో ఇలా జంటల్ని విడదీసే ప్రయత్నాలు కూడా ఇంట్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. స్వామీజీది తప్పనటం లేదు, అసలు ఎక్కడ లోపం ఉంది అన్నది తెలుసుకోవాలి. 3 సంవత్సరాలైనా పిల్లలు లేనప్పుడు హాస్పిటల్లో చూపించుకుంటే ఎవరకు లేరని తెలుస్తుంది. అలాగే ఒకవేళ ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. కానీ అది ఏమీ చేయకుండా ఒక స్వామీజీ మాటల్ని పట్టుకొని తన కోడలు క్యారెక్టర్ని దిగజార్చేటట్టు చేసిన జయ వాళ్ళ అత్తామామని ఇదిగో కోర్టులోకి తీసుకువస్తున్నాను అని అంటుంది నిషా. ఇక చామంతి నిషాకి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ చామంతి ఇంత గ్యాదర్ చేసిందా? అది తప్పు చేసిందేమో అనుకున్నాను, కానీ అత్తమామ తప్పు చేశారా? ఇప్పుడు నేను ఓడిపోతున్నానా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తామామ అంటే అంటే అనగానే, ఎందుకమ్మా ఇంతగా వణికిపోతున్నారు? నీ కోడలి ముఖాన్ని ఒకసారి చూడండి, తను మీకు కూతురుగా అనిపించటం లేదా? ఇంత పెద్ద నింద వేశాక ఒకవేళ తన పుట్టింట్లోకి వచ్చినా చుట్టుపక్కల జనాలు నానా మాటలు అంటూ తనని ఈ సమాజం ఒక తప్పుడు దానిలాగా చిత్రీకరిస్తుంది కదా, ఎందుకు అలా అనుకోలేదు? కోడలు కూతురికి ఒకేలాగా ఎందుకు చూడటం లేదు? ఒకవేళ తనకి పిల్లలకు పుట్టకపోయినా మీరు ఆదరించాలి, తనని దగ్గరికి తీసుకోవాలి. తను ఈ కాలేజీలో పనిచేస్తున్న స్వర్ణమ్మ కూతురైనా మీరు కోడలిగా అంగీకరించారు. వారసుల కోసం ఎంత నీచానికైనా దిగజారుతారా అని అంటుంది చామంతి. చామంతి మాటలకి అక్కడున్న ప్రతి ఒక్కరూ అలాగే చూస్తూ ఉంటారు. ఒక అమ్మాయి ఎన్నో ఆశలతో అత్తవారింట్లో అడుగు పెడుతుంది. కానీ అక్కడ అందరికీ సమాధానం చెప్పే పరిస్థితి ఆ అమ్మాయికి ఆ రోజుతోనే మొదలవుతుందని ఎవ్వరికీ తెలీదు. ఆ సమస్యలను దాటుకొని ఇంటి పరువు ప్రతిష్ట కోసం, అత్తమామల పరువు నిలబెట్టడం కోసం చాలామంది అమ్మాయిలు తన మనసులో ఉన్న బాధని, కష్టాన్ని అన్నీ దిగమింగుకొని ముందుకు వెళ్తూ ఉంటారు ధైర్యంగా. అలాగే నువ్వు కూడా వెళ్ళాలి జయ, ఎందుకంటే ఈ లోకంలో ఆడపిల్ల ఒంటరి కాదు. మనం చదువుకోవాలి, మన కాళ్ళ ముందే మనం నిలబడాలి. అత్తామామ భర్త ఏదో అన్నారని నువ్వు చనిపోవాలని అనుకోకూడదు. అలాగే ఇక్కడే డాక్టర్తో ఇద్దరి శాంపిల్స్ చేయించి ఎవరికి పిల్లలు పుట్టరు అన్నది తేలుస్తాను your honour అని అంటుంది చామంతి. ఇక డాక్టర్ వచ్చి వాళ్ళిద్దరి శాంపిల్స్ తీసుకొని చెక్ చేసి ఇద్దరికీ లోపం లేదు, ఒక్కొక్కసారి ఉద్యోగాల వల్ల స్ట్రెస్ వల్ల పిల్లలు పుట్టడం లేట్ అవుతుంది, ఇద్దరికీ నేను ఖచ్చితంగా చికిత్స అందిస్తాను, త్వరలో వాళ్ళకి పిల్లలు పుడతారు అనగానే ఒక్కసారిగా విజయ్ జయ వాళ్ళ అత్తామామ ముఖంలో వెలుగు కనబడుతుంది. చూసారా your honour, వాళ్ళింటి వారసులు లేడని ఒక కోడలి క్యారెక్టర్ పైనే వీళ్ళు నింద వేశారు. వారసుడు అనగానే వాళ్ళ ముఖాలు వెలిగిపోతున్నాయి. ఇలాంటి నిజాలు కోర్టుకు తెలీదు. కానీ కోర్టు వారు తప్పు జరిగిందని చెప్పి ఆడపిల్లపై అటువైపు మగవాళ్లపై ఒక్కొక్కసారి తెలియకుండా నింద వేస్తారు. ఇప్పుడు చెప్పండి your honour, ఈ భార్యాభర్తలిద్దరి మధ్య అనుమానం అనే పెనుభూతం దీనివల్ల వచ్చింది, వారసుల వల్ల అని చెప్పి అంటుంది. ఇక అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు చాలా గ్రేట్గా. ఇక ప్రేమ్ ఫీల్ అవుతూ ఉంటారు. నా చామ్, నా చామ్ నిజాయితీకి మారుపేరు. కోర్టులో ఎవరినీ నొప్పించలేదు, అసలైన నిజాన్ని బయటికి తీసింది. గ్రేట్ చామ్, గ్రేట్ చామ్ అని అనుకుంటారు మనసులో. ఇక జడ్జి గారు తీర్పు చెప్తారు. చూడండమ్మా, ఇప్పుడు మీ ప్రాబ్లం అనేది తీరింది కదా, మరి మీ కోడలి విషయంలో మీ కొడుకు విషయంలో మీ నిర్ణయం చెప్పండి అని అంటారు. మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు సార్, ఎందుకంటే మాకు ఏకైక కొడుకు, మాకు వారసులు కావాలని తప్పుగా మేము ప్రవర్తించాము, మేము మా కోడల్ని క్షమాపణ అడుగుతున్నాము అని చెప్పి వాళ్ళ అత్తామామ ఇక తన కోడలైన జయాకి క్షమాపణ చెప్తారు. ఇక ఇటువైపు విజయ్ తనతో బాధగా, నన్ను క్షమించు, 3 సంవత్సరాలు మనస్ఫూర్తిగా మనం ఇద్దరం ఉన్నా ఎవరో మాటలు నమ్మి నిన్ను అనుమానించాను అనగానే, లేదండి నిజం తెలిసింది, ఇది చాలు అని అంటుంది. ఇక వాళ్ళ నలుగురు కలిసి చామంతి దగ్గరికి వచ్చి కృతజ్ఞత చెప్తారు. నిషా కోపంతో రగిలిపోతూ ఉంది. నేను ఓడిపోయానా, నేను ఓడిపోయానా అని చెప్పి అంటూ ఉండగానే తోటి తనతో పాటు 5 మంది ఇక వాదించిన వాళ్ళంతా వచ్చి చామంతికి కంగ్రాచులేషన్ చెప్తారు. చిన్న కేసు అనుకున్న విడాకుల కేసు నువ్వు చాలా హైలైట్గా చాలా అంటే చాలా బాగా వాదించావు, ఆ జంటని కలిపావు అని చెప్పి యష్ కూడా తనకి కంగ్రాచులేషన్ చెప్తారు. ఇక కేసుని సాల్వ్ చేసిన చామంతి నిషా దగ్గరికి వస్తుంది. చూడు, ఇక్కడ లేని ఉన్న ధనిక పేద కాదు, న్యాయం వైపు పోరాడాలి, అది నీకు తెలియదని నాకు తెలుసు. ఓడిపోయావు కదా, సెకండ్ సెమిస్టర్ ఫీజు అనేది నేను కట్టబోతున్నాను, థర్డ్ సెమిస్టర్ ఫీజు కూడా ఆ దేవుడు నాకు ఇలాగే కల్పిస్తాడు. ఇక నాపై గెలవాలని ఎప్పుడు అనుకోకు నిషా అని అంటుంది. నీకెంత ధైర్యమే అనగానే, ధైర్యం అంటావేంటి, నేను ఏదైనా అనుకుంటే అది సాధిస్తాను. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ప్రేమ్ బాబుకి భార్యవి కావచ్చు, కానీ ప్రేమ్ బాబు మనసులో నేను మాత్రమే ఉన్నాను, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే ఇలా ప్రవర్తించవు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా తనకి పగలే చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇక ప్రిన్సిపల్ సార్ వచ్చి చామంతికి సెకండ్ సెమిస్టర్ ఫీజు అనేది ఇక నీకు కట్టాల్సిన అవసరం లేదు, thank you so much Chamanthi అని అంటారు. సార్, నేనే మీకు thanks చెప్పాలి, నా కోసం ఈ అవకాశాన్ని కల్పించి నా ఫీజుని నేనే కట్టుకునేటట్టు చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు రోజా అలాగే రమాదేవి కోపంతో ఊగిపోతూ ఉంటారు. చంద్రిక అలాగే హర్షవర్ధన్ వచ్చి, ఏంటి రమా, చామంతి కేసుని గెలిచింది, ఇక నువ్వేంటి కోపంతో రగిలిపోతున్నావు? చామంతి ఓడిపోతుందని నువ్వెలా అనుకున్నావు? చామంతి గురించి తెలిసేనా అనగానే, హర్ష, ఆ పనిది గెలిచినా గెలవకపోయినా నాకు అవసరం లేదు, ఈ ఇంటి కోడలు నిషా ఓడిపోతుందని భయపడుతున్నాను, బాధపడుతున్నాను, నీకది తెలీదా అనగానే, చూడు రమా, నిషా ఓడిపోయింది ఎందుకు? చామంతి న్యాయం వైపు నించుంది కాబట్టి. నువ్వేమో నిషా గెలుస్తుందని కాన్ఫిడెన్స్గా అదిగో లైవ్లో ఆ కోర్టు అన్నీ చూశావు. ఇప్పటికైనా చామంతి మంచితనం తెలుసుకో. ఒక పేదింటి అమ్మాయి లాయర్ అవ్వాలని తన కలని మన ఇంటి తరపు నెరవేర్చాలని నేను అనుకున్నాను. కానీ భగవంతుడు తనకి అవకాశాన్ని ఎలా కల్పించాడో అర్థమైంది కదా. చంద్రిక, ఈరోజు అన్ని స్వీట్స్ చేయి, అలాగే పని వాళ్ళందరికీ ఈరోజు నా చేతులతో బట్టలు పెట్టి స్వీట్స్ అందిస్తాను, రేపు బోనాలు కదా అని అంటారు. సరే అయ్యగారు అని చెప్పి చంద్రిక చాలా సంతోషంగా ఇక చామంతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చామంతి చాలా పొగరుగా ఇంట్లో అడుగు పెడుతుంది. అత్త అని చెప్పి కౌగిలించుకుంటుంది చామంతి. ఇటువైపు రమామ్మ, మీ బ్లెస్సింగ్ నాకు కావాలి. ఎప్పుడు మీరు నాకు ఫీజు విషయంలో ఏది అన్నా ఆ భగవంతుడు నాకు తోడుగా ఉన్నారు. ఇదిగో చిన్నమ్మగారు, పని మనుషులు పని వాళ్ళలాగే మిగిలిపోవాలనుకున్నారు. కానీ ఒక రామచంద్రయ్య కూతురుగా the great lawyer అవ్వబోతున్నాను. కానీ రామచంద్రయ్య కూతురుగా సిగ్గుపడాల్సిన అవసరం ఎవరికుందో వాళ్ళకుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నిజాలు తెలిసాక బయటికి ఎవరు ఎల్లబోతున్నారు అన్నది కూడా తెలుస్తుంది చిన్నమ్మగారు అనగానే, ఏ గెలిచానని ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి అనగానే, ఓవర్ యాక్షన్ కాదు, నేను ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా ముందుకు వెళ్తున్నాను. కొంతమంది అబద్ధాల మీదే జీవితాన్ని నడుపుతూ ఉంటారు. వాళ్ళను చూస్తే ఇప్పుడు గెలిచినట్టు అనిపిస్తారు, కానీ తరువాత వాళ్ళ పరిస్థితి చూసి సిగ్గుకే సిగ్గనిపిస్తుంది అని అంటుంది చామంతి. ఇక రమాదేవి, చూసారా దీని పొగరు, గెలవంగానే నా కోడలు రోజానే ఏదో మాట్లాడుతుంది అనగానే చామంతి, ఎందుకమ్మా వీళ్ళ మాటలను పట్టించుకుంటావు? అలాగే మీ నాన్నగారి విషయంలో నువ్వు ముందడుగు వేస్తూ ధైర్యంగా వెళ్తున్నావు, నీకు ఆ దేవుడు తోడుంటాడు అని చెప్పి అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇక హర్షవర్ధన్ని చాలా ప్రేమగా తన కళ్ళల్లో దేవుడుగా అనుకుంటూ ఉంటుంది ఇటువైపు చామంతి. చామంతి కళ్ళను చూస్తూ ఇటువైపు ప్రేమ్, చాలు నువ్వు గెలుస్తున్నావు, నా ప్రేమ దేవత నువ్వు అని అనుకుంటారు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.